ఆదోనిలో ఎమ్మెల్యే అనుచరుల దౌర్జన్యం...లారీ ఓనర్లు ఎమ్మెల్యేకు కప్పం కట్టాలంటూ హుకుం. ఎమ్మెల్యేకు మామూలు చెల్లించకపోతే వాహనాలు తిరిగివ్వమంటూ హెచ్చరికలు జారీ చేస్తున్న ఎమ్మెల్యే అనుచరులు. అర్ధరాత్రి వాహనాలు నిలిపి బెదిరింపులకు దిగుతున్న వైనం.
గౌడు, సాయి వీళ్ళిద్దరూ వచ్చి బండి ఆపు, సైడ్ పెట్టి మీ ఓనర్కి ఫోన్ చేయని చెప్పినారు. చెప్తే ఏందన్నా మాట్లాడండి, ఇది మాకు కూడా తెలియదు కదా ఏం ఇది పరిస్థితి అని చెప్పినాము. వాళ్ళు ఇంట్లో పోలీస్ స్టేషన్కి తిప్పుకోరా అని బండి వాపస్ తిప్పుకొని వచ్చినాము. పోలీస్ స్టేషన్లో పెట్టినారు. పెట్టి వాళ్ళు నువ్వు బండి కాడ ఉండని చెప్పినారు. నా బండి కాడే ఉన్నాను అంతే. ఇంకా
ఎవరు వాళ్ళు?
వాళ్ళు వీళ్ళు సార్, నాగరాజు గౌడు, సాయి.
పార్టీకి చెందిన వాళ్ళా?
బీజేపీ కార్యకర్తలు వాళ్ళు.
ఏమన్నారు వాళ్ళు?
ఆ?
ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు ఇదే సార్, బండి సైడ్ పెట్టి మా సార్ చెప్పేంత వరకు బండి తీయద్దు నువ్వు, మా సారు బండి ఆపమన్నాడు, ఆపినాము.
అదే దేనికోసం?
2 నెలల నుంచి, 2 నెలలు అయింది ఫోన్ చేసినాము. ఫోన్ చేస్తే మీ ఓనర్ వచ్చి సార్ దగ్గర మాట్లాడలేదు, అందుకోసమే బండి ఆపుతున్నాము, పోలీస్ స్టేషన్లో పెడతాము, మీరు పొద్దున మాట్లాడుకొని తీసుకోపోండి అని చెప్పి స్టేషన్ కాడ పెట్టినారు బండి తెచ్చి.
ఏం లోడ్?
ఆర్టీఓ సార్ వచ్చినాడు పొద్దున, చూసినాడు, కరెక్ట్గా కాటా ఉంది, కరెక్ట్గా ఉందని చెప్పేసినాడు. కాటా చేసినాము, ఇదేం లేదులే కరెక్ట్గా ఉంది టన్నేజ్ అంతా అని చెప్పినాడు. చెప్పి ఆయన వెళ్ళిపోయినాడు.
మీ పేరు?
నా పేరు లంకన్న, పి లంకన్న.